Welcome to SR7TV NEWS. Satyavedu మండల పరిధిలోని కొత్తమారి కుప్పం పంచాయతీ పరిధిలోని ఎస్టీ కాలనీ వాసులు సుమారు 150 కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయి. వీరందరికీ ఒక్కొక్క కుటుంబానికి రెండు రెండు ఎకరాల వంతున భూ పట్టాల పంపిణీ చేయాలని ఎస్సీ, ఎస్టీ గిరిజనులు కొత్త మారుకుప్పం రెవెన్యూ సదస్సులో రెవెన్యూ అధికారులకు వినతి పత్రాలను అందించామని ఎస్టీ కాలనీ వాసులు మీడియాతో అన్నారు. కొత్తమారి కుప్పం పంచాయతీ పరిధిలోని సుమారు 350 ఎకరాలు ప్రభుత్వ చుక్కల భూమి ఉంది. 50 కుటుంబాలకు మాత్రమే భూ పంపిణీ చేసి ఉండారు. రెవెన్యూ అధికారులు మిగతా కుటుంబాలను 2 ఎకరాల వంతున భూ పట్టాలు ఇచ్చి ఆదుకోవాలని అన్నారు. రెక్కాడితే డొక్కాడిన జీవితం మాది. అలాగే మా భూముల్లో తమిళనాడు చెందిన వారి అధీనంలో ఉన్నాయని, మా భూములను అక్కడికి వెళ్తే వారు దౌర్జన్యాలకు దిగుతున్నారంటూ మీడియాతో వాపోయారు. ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు స్పందించి ఎస్టీ, ఎస్సీ గిరిజనులైన మమ్మల్ని ఆదుకోవాలంటూ విజ్ఞప్తి చేశారు.
మాది వచ్చి అమ్మాసిరెడ్డి కండిగ కొత్తమారికుప్పము. మాకు వచ్చి 19 సంవత్సరాల కింద ఉండడానికి ఒక జాగా ఇచ్చినారు, ఇల్లు కట్టుకోవడానికి. కానీ అప్పటాలించి కానీ పట్టాలు ఇచ్చేటప్పుడు చెప్పినారు, మీకు అందరికీ ఎప్పటికైనా పంట భూమి ఇస్తామని చెప్పినారు. కానీ ఆశ పెడతానే ఉన్నారు, కానీ మేము అర్జీలు రాస్తానే ఉన్నాం. కానీ ఎవరు ఒక్కరు కూడా మాకని ఒక హెల్ప్ చేయలేదు. ఇంతవరకు మేము కూలి పనిలో చేసి మా తరఫునే అవన్నీ తెరప చేయించినారు. తెరప చేయించి ఓలే తగిలిన చెట్లు పెట్టుకుంటున్నారు. మాకైతే ఏది ఆధారం లేదు అక్కడ. మాకు హెల్ప్ చేసి మాకు ఒక్క నేల చూపిస్తే
ఓకే, రైట్.
సత్యవేడు మండలం కొత్తమారకుప్పం పంచాయతీ రెవెన్యూ సదస్సుకు వచ్చామండి. రెవెన్యూ సదస్సులో అర్జీలు వేయడం జరిగింది. ఇక్కడ కొత్తమారకుప్పం పంచాయతీలో ఉన్నటువంటి 325 నుంచి 350 సర్వే నెంబర్లో 350 ఎకరాల భూమి సుక్కల భూమి ఉన్నది. ఆ భూమిని గత గవర్నమెంట్ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ గిరిజనులకి అర్హులు, వాళ్ళకి ఇవ్వమని చెప్పింది. కలెక్టర్ ఆదేశాలు కూడా ఇచ్చారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి అగ్రకులాల వారు దాన్ని స్వాధీనం చేసుకుని ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వారికి అప్పచెప్పి దాన్ని తగిలిన చెట్లు పెట్టడం జరిగింది. మేము ఏమంటున్నామంటే ఇక్కడ దాదాపు 150 కుటుంబాలు నివసిస్తున్నారు. గిరిజనులు, దళితులు కూడా ఉన్నారు. కాబట్టి గిరిజనులకు చెందాల్సిన భూములు కూడా ఇక్కడ ఉన్నటువంటి అగ్రకులాల వారు ఆక్రమించుకొని దాన్ని తగిలిన చెట్లు పెట్టడం జరిగింది. వెంటనే ప్రభుత్వ అధికారులు కూడా స్పందించి రెవెన్యూ సిబ్బంది, కలెక్టర్ గారు దీని మీద ప్రత్యేక చర్య తీసుకొని ఆ ఒక్కొక్క కుటుంబానికి 2 ఎకరాల భూమిని కానీ ఇస్తే వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ జీవనోపాధి పొందేదానికి ఉంటుంది. ఈ వ్యవసాయ పనులు భూమి లేకపోవడం వల్ల ఇతర రాష్ట్రాలకు వెళ్ళి వాళ్ళు జీవనోపాధి పొందాల్సిన పరిస్థితి నెలకొన్నది. కాబట్టి ఈ ప్రభుత్వ యంత్రాంగం వెంటనే కదిలి, రెవెన్యూ యంత్రాంగం కదిలి అక్కడ పర్యవేక్షించి ఆడ ఉన్నటువంటి కబ్జాకు గురైనటువంటి అగ్రకులాల చేతిలో ఉన్నటువంటి భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఇక్కడ అర్హులైన వారికి, దళితులకి, ఎస్టీలకి, గిరిజనులకు కూడా ఆ భూమిని పంచాల్సిందిగా ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎస్టీలు, గిరిజనులు మీ గ్రామంలోని రెడ్లు 300 ఎకరాల వరకు అధీనంలో చేసి పెట్టుకొని తల్లిం చెట్లు పెట్టని ఆరోపణలు ఉన్నాయి. దాని మీద మీ స్పందన ఏమి? ఒక సర్పంచ్గా మీరు ఏం సమాధానం చెప్తారు మీడియాకి?
అందరికీ నమస్కారం. ఈరోజు కొత్తమారకుప్పంలో జరిగే రెవెన్యూ సదస్సులో మా గ్రామానికి చెందిన ఎస్సీలు అయితేమి, ఎస్టీలు అయితేమి, గ్రామ ప్రజలైతేమి అందరూ వచ్చి వాళ్ళ వాళ్ళ సమస్యల్ని ఇక్కడ అర్జీల రూపంలో ఉంటున్నారు. మేము కూడా అధికారులకు తెలిపింది ఏమంటే, అర్జీని పరిశీలించి ప్రతి రైతు ఇచ్చిన పాస్బుక్ కానీ, హద్దులకు కానీ, భూములు కావాలన్నా కానీ, ఇండ్ల పట్టాలైతేమి అన్ని మంజూరు చేయమంటున్నాము. అదేవిధంగా ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కి మా పంచాయతీలో చేరిన ఎస్సీ కాలనీ, ఎస్టీ కాలనీలో కానీ ఏ ఎస్సీ ఎస్టీ భూమిని ఏ రైతు లాక్కోలేదు. ఏ రెడ్డి కానీ నాయుడు కానీ ఏ అగ్ర కులస్తులు వాళ్ళ కాడి నుంచి పెరుక్కొని అనుభవం లేక పోలేదు. వాళ్ళకి తెలియకుండా ఇది మాట్లాడుతున్నారే కానీ తెలిసి మాట్లాడేది కాదు. ఎందుకంటే మా పంచాయతీలో 300 ఎకరాలు ఉండదని వేసినారు. 300 కాదు, 500 ఎకరాలు కూడా ఉంటుంది. కానీ ఈ పంచాయతీలో ఉండేది ఫస్ట్ ఈ గవర్నమెంట్ ఇష్యూ చేసేటప్పుడే ఫస్ట్ ఎస్సీలకు పట్టాలు వేసేయాలంటుంది. ఎస్సీలకు 5 ఇస్తే ఓసీలకు 2 ఇస్తుంది. అదే విధంగా ఇంటి పట్టాలు ఇవ్వాలంటే ఎస్సీలు ఎస్టీలకు ఇచ్చిదా మిగతా ఓసీలకు ఇస్తుంది. ఈ విధంగానే జరుగుతున్నది. కానీ డైరెక్ట్ గా ఎక్కడ ఓసీ పోయి ఈ పట్టాలు చేసుకునేదిలా. వాళ్ళకి 5 మందికి ఇస్తే ఓసీలకు 5 మందికి ఇస్తారు. అంతేగాని ఇంటి పట్టాలు అయితే భూమి పట్టాలు అయితే కానీ ఈ విధంగా జరుగుతున్నది. కానీ వాళ్ళు అడిగే క్వశ్చన్ మాత్రం కరెక్ట్. ఇంత భూమి ఉండేటప్పుడు అంత ఆన్లైన్ లో ఉండదు, అంత ఎవరెవరో ఉండారు అంటున్నారు. ఎవరైనా ఉండొచ్చు, అది మాకు కూడా తెలియదు, వాళ్ళకి తెలిసి ఉండొచ్చేమో. కానీ నాకు తెలిసింది ఏమంటే మా పంచాయతీలో మా పంచాయతీ అంతా చేరి ఎస్టీ అయితే, ఎస్సీ అయితే, బీసీ అయితే, రెడ్లు అయితే అందరికి కలిసి ఒక 60-70 ఎకరాల దాకా గవర్నమెంట్ పట్టాలు ఇచ్చుండారు. ఆ పట్టాలు ఎవరెవరు తీసుకున్నారో వాళ్ళకి ఆన్లైన్ లో ఉండే వాళ్ళు వాళ్ళ వాళ్ళ అనుభవంలో పెట్టుకున్నారు. అంతేగాని ఎవరిది అక్రమంగా పోయి పెరుక్కునింది లేదు, ఏమార్చింది లేదు, బెదిరించింది లేదు. తరపున చాలా మంది మా ఎస్సీలు, ఎస్టీలు, ఓసీలు అంతా కూడా అర్జీలు ఇచ్చినారు. ఏమంటే స్థానికేతలు కాకుండా ఈ పంచాయతీదారులు కాకుండా బయట ఉండే వాళ్ళ పట్టాలంతా రద్దు చేసి గ్రామంలో ఉండి పేదలకి ఏమని అర్జీలు పెట్టున్నారు. అదేవిధంగా తహసీల్దార్ వారు ఎంక్వైరీ చేసి బయట ఉండే ఈ పంచాయతీల్లో ఆధార్ కార్డు ఉండదు, రేషన్ కార్డు ఉండదు, ఏమీ ఉండదు, కాపురం ఉండదు, ఎవరు ఏమీ ఉండదు, అట్లాంటి వాళ్ళకు కూడా పట్టాలు ఉన్నాయని ఇక్కడ రిపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి అట్లాంటి వాళ్ళని రద్దు చేసి గ్రామస్తులకి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.